తిరుమలలో కన్నుల పండుగ భాగ్ సవారీ ఉత్సవాన్ని నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తిరుమలలో సంవత్సరం నిర్వహించే అనేకానేక ఉత్సవాలలో ఒకటైన బాగ్ సవారీ ఉత్సవం శుక్రవారం సాయంత్రం అత్యంత వైభవంగా జరిగింది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు పూర్తయిన మరుసటి రోజు బాగ్ సవారీ ఉత్సవం నిర్వహించడం ఆనవాయితీ. పురాణ పాశస్తం నేపథ్యంలో స్వామివారి భక్తాగ్రేసరుడైన శ్రీ అనంతాళ్వారుల భక్తిని పరీక్షించటానికి శ్రీదేవి సమేతంగా స్వామివారు అనంతాళ్వారు పూదోటకు మానవ రూపంలో విచ్చేస్తారు. తన పూదోటలో పూలు కోస్తున్న అమ్మవారిని అనంతాళ్వారు వారు అశ్వత్థ వృక్షానికి బంధిస్తాడు. అయితే స్వామివారిని పట్టుకోబోగా అప్రదక్షిణ దిశలో పారిపోయి ఆలయంలో ప్రవేశించి మాయమైపోతారు. అనంతరం అనంతాళ్వారు తన భక్తిని పరీక్షించటానికి విచ్చేసినది సాక్షాత్తు స్వామివారేనని విషయం గ్రహించి పశ్చాత్తాపపడతారు. వెంటనే అమ్మవారిని బందీ నుండి విముక్తురాలిని చేసి పూలబుట్టలో కూర్చోబెట్టి స్వయంగా స్వామివారి చెంతకు చేరవేస్తాడు. తన భక్తుని యొక్క భక్తికి మెచ్చి స్వామివారు అతని కోరిక మేరకు బ్రహ్మోత్సవాల మరునాడు తాను అనంతాళ్వారుల తోటలోనికి అప్రదక్షిణంగా విచ్చేసి తిరిగి ఆలయంలోనికి ప్రవేశిస్తానని అభయమిచ్చాడు. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకొని నిర్వహించే ఈ బాగ్ సవారీ ఉత్సవం ఆద్యాంతం ఆసక్తికరంగా సాగింది. స్వామివారు సాయంత్రం నాలుగు గంటలకు వైభవోత్సవ మండపం నుండి బయలుదేరి అప్రదక్షిణంగా అనంతాళ్వారు తోటకు చేరి ప్రత్యేక పూజలందుకొని తిరిగి ఆలయంలోనికి ప్రవేశించడంతో ఈ కార్యక్రమం ఘనంగా ముగిసింది. అంతకుముందు శ్రీవారి ఆలయానికి నైరుతి దిశగా ఉన్న పరుసైవారి తోటలో అనంతాళ్వారు వంశీకులు బాగ్సవారి ఉత్సవం సందర్భంగా నాలాయార దివ్య ప్రబంధం నిర్వహించారు.